Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. ఇక దాత్రి కంగారుగా కేదార్తో ఫోన్లో భరత్ గురించి మాట్లాడుతూ ఉంటుంది కదండి. ఇక కౌశికి వచ్చి, ఏంటి జగదాత్రి, నీ ముఖంలో ఆ కంగారు, నీ గొంతులో వణుకు చూస్తుంటే ఏదో జరిగిందనిపిస్తుంది, ఏంటి అని కౌశికి నిలదీస్తూ ఉంటుంది దాత్రిని. ఇక అది ఏం లేదు వదినా అని దాత్రి మాట దాటేస్తూ ఉంటుంది. లేదు, ఏదో జరిగింది, లేదంటే మీరిద్దరూ ఇలా కంగారు పడరు, ఏం జరిగిందో నాకు చెప్పు అని కౌశికి అంటూ ఉంటుంది. దాంతో అది అది వదిన ఏం లేదు, భరత్ బెయిల్ పైన రిలీజ్ అయ్యి ఇక్కడికి వచ్చాడు. ఇక మేమిద్దరం భరత్ని చూసేశాము, బయటంతా వెతికాము, లోపల కూడా వెతికాము, అదే చెప్తున్నాడు కేదార్. ఇక భరత్ లోపలికి వస్తే అఖిలాండేశ్వరి గారిని చూస్తే అఖిలాండేశ్వరి గారు భరత్ ఎవరని అడుగుతారు, పెద్ద ప్రాబ్లం అయిపోతుంది అని టెన్షన్గా ఉంది వదినా అని దాత్రి అంటూ ఉంటుంది కౌశికితో. అవునా, నిజంగానా అని చాలా కంగారు పడిపోతూ ఉంటుంది కౌశికి. ఇక లేదు వదిన, ఏం జరగదు, ఏం జరిగినా కూడా భరత్ని అఖిలాండేశ్వరి గారి ముందుకి రాకుండా నేను చేస్తూ వదిన, ఇది నేను మీకు ఇస్తున్న మాట వదిన, మీరేం కంగారు పడకండి, మీరు మాధురి దగ్గరే ఉండండి అని దాత్రి ధైర్యం చెప్తూ ఉంటుంది కౌశికి. ఇక కౌశికి మాత్రం మనసులో చాలా టెన్షన్ పడుతూనే ఉంటుంది. ఇక యువరాజ్ నెమ్మదిగా భరత్ని లోపలికి పంపించేస్తాడు కదా. ఇక పైనుండి సుధాకర్ అదంతా గమనిస్తూనే ఉంటాడు. ఎవరు వాడు, ఎందుకు లోపలికి వస్తున్నాడు, ఎందుకు యువరాజ్ అంత పర్టికులర్గా లోపలికి పంపిస్తున్నాడు అని కంగారుగా సుధాకర్ దిగి వస్తూనే ఉంటాడు. ఇక సుధాకర్ భరత్ లోపలికి రాకుండా అడ్డుకుంటాడు. ఇక ఏంట్రా నువ్వు నా ఇంటికి వచ్చే ధైర్యం చేశావా అని అంటూ అక్కడున్న హాల్లో వాళ్ళకి కనబడకుండా సుధాకర్ భరత్ని బయటికి తీసుకెళ్ళిపోతాడు. ఇక యువరాజ్ మాత్రం భరత్ లోపలికి వెళ్ళాడని అనుకుంటాడు. ఇక గమనించకుండా అక్కడికి వెళ్ళిపోవడంతో సుధాకర్ భరత్ని బయటికి గెంటేసిన విషయం ఇక యువరాజ్కి తెలీదు. ఇక సుధాకర్ భరత్ని నాలుగు కొట్టి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక సెక్యూరిటీతో కూడా చెప్తాడు, వాడిని లోపలికి రానివ్వకండి అని చెప్పేస్తాడు సుధాకర్. అలాగే అని వాళ్ళు అంటూ ఉంటారు. ఇక మరోవైపు భవానీ చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏం చేయాలి ఇప్పుడు, ఎలా ఆ ల్యాండ్ పేపర్స్ అడగాలి అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక కౌశికి రానే వచ్చేస్తుంది. ఇక అక్కడ హాల్లో కూర్చుంటుంది కౌశికి. ఇక భవానీ ఇలా అడుగుతూ ఉంటుంది కౌశికిని, ఇక మా ల్యాండ్ పేపర్స్ సంగతి ఏంటి, ల్యాండ్ పేపర్స్ మాకు ఇస్తారా లేదంటే మాట దాటేసి ఎంగేజ్మెంట్ జరిపిస్తారా అని అడుగుతూ ఉంటుంది భవానీ కౌశికిని. ఇక అఖిలాండేశ్వరి భవానీని కోపంగా చూస్తుంది. అది కాదక్క, నేను అడిగేది మన మంచి కోసమే కదా, ఎంగేజ్మెంట్ జరిగిపోయాక ఇక మనం ఏం చేయలేం కదక్క అని భవానీ నెమ్మదిగా మాట్లాడుతూ ఉంటుంది అఖిలాండేశ్వరితో. ఇక కౌశికి ఇలా అంటూ ఉంటుంది, లేదండి ల్యాండ్ పేపర్స్ ఇచ్చాకే మేము ఎంగేజ్మెంట్ జరిపిస్తాం అని మాట ఇస్తూ ఉంటుంది. ఇక చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది కౌశికి కూడా. మరోవైపు భరత్ బయటే ఎలాగైనా ఈరోజు దీని ఎంగేజ్మెంట్ ఆపాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక లోపల ఎంగేజ్మెంట్ పనులన్నీ జరుగుతూ ఉంటాయి. ఇక యువరాజ్ ఏంటి లోపలి నుండి ఏం సౌండ్స్ వినబడట్లేదు అని అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు జగదాత్రి కేదార్లు ఇద్దరు ఎలాగైనా భరత్ని అఖిలాండేశ్వరి కంట కనబడకుండా ఆపాలి అని వాళ్ళిద్దరూ అనుకుంటూ ఉంటారు. అవును దాత్రి నిజమే, లేదంటే మాధురి ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అవుతుంది అని కేదార్ అంటూ ఉండగా ఆ పని మనం ఉండగా జరగకూడదు కేదార్ అని దాత్రి అంటూ ఉంటుంది. ఇక చక్కగా ఎంగేజ్మెంట్ పనులన్నీ జరిగిపోతూ ఉంటాయి. ఒక్కొక్కరిగా గెస్ట్లు వచ్చేస్తూ ఉంటారు. ఇక స్టేజ్ ఏర్పాట్లు కూడా అన్నీ జరిగిపోతూ ఉంటాయి. ఇక యువరాజ్ ఏమైంది అని మళ్ళీ అటువైపుగా వచ్చేస్తాడు. ఇక భరత్ లోపల కనబడకపోవడంతో ఎక్కడ వీడు, ఏం జరిగింది అని అటు బయటగా వెళ్తాడు మళ్ళీ. ఇక భరత్ అక్కడ కింద పడి ఉండడం చూసి ఏమైంది అని అడుగుతూ ఉంటాడు. లేదు సార్, మీ నాన్నగారు నేను ఎంత చెప్తున్నా వినకుండా నన్ను బయటికి తోసేశాడు. ఎలాగైనా నేను ఈరోజు మాధురితో మాట్లాడాలి, ఒక్కసారి సారీ చెప్పాలి సార్ అని మళ్ళీ బ్రతిమిలాడుతూ ఉంటాడు భరత్ యువరాజ్ని. అలాగే నేను చెప్పేది విను, ఈ ముసుగు వేసుకొని వెళ్ళు అని అంటూ యువరాజ్ ఒక ఐడియాని చెప్తూ ఉంటాడు భరత్కి. అలాగే సార్ అని యువరాజ్ చెప్పిన ప్రకారం ఆ సెక్యూరిటీ కళ్ళు కప్పి భరత్ గేట్ లోపలికి వచ్చేస్తూ ఉంటాడు. ఇక లోపల ఎంగేజ్మెంట్ పనులన్నీ చక్కగా జరిగిపోతూ ఉంటాయి. అందరూ ఎంగేజ్మెంట్ పనుల్లో బిజీగా ఉండగా భరత్ లోపలికి వచ్చి ఒకేసారిగా మాధురి అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక అక్కడి వాళ్ళందరూ షాక్ అయి చూస్తూ ఉంటారు భరత్ని. ఇక ఒసై మాధురి, నాతో ప్రేమ పాఠాలు చెప్పి మరొకరితో ఎంగేజ్మెంట్ చేసుకుంటున్నావా అని అంటూ మాధురిపై లేనిపోని అభాండాలు వేస్తూ ఉంటాడు భరత్. ఇక అక్కడి వాళ్ళందరూ షాక్ అవుతూ ఉంటారు. మాధురి పెళ్ళైనా ఎంగేజ్మెంట్ అయినా ఏదైనా నాతోనే, ఈరోజు నీ పెళ్ళే అని అంటూ భరత్ కోపంగా తన చేతిలో ఉన్న తాళితో పరుగు పరుగున వచ్చి ఇక మాధురి మెడలో తాళి కట్టబోతూ ఉంటాడు భరత్. ఇక ఒకవైపు దాత్రి, మరోవైపు వైజయంతి, కాచి, కౌశికి అందరూ కలిసి భరత్ని ఆపడానికి ట్రై చేస్తూ ఉంటారు. కానీ భరత్ చాలా మొండిగా తాళి కట్టడానికి ట్రై చేస్తూనే ఉంటాడు. ఇక కేదార్ సడన్గా వచ్చి భరత్ని చెంప మీద నుంచి ఒక్కటి కొడతాడు. ఇక భరత్ కింద పడతాడు. ఇక ఇలా అంటూ ఉంటాడు భరత్ని కేదార్, ఎంత ధైర్యంరా నీకు, నా చెల్లి మెడలో తాళి కడతావా అని అంటూ కేదార్ గట్టిగా కొడుతూ ఉంటాడు భరత్ని. ఇక వైజయంతి ఇలా అంటూ ఉంటుంది, ఓ రబ్బీ కేదార్ ఏం చేస్తున్నావు? వాడు నా బిడ్డని ఏదైనా చెయ్యకముందే ఇక్కడి నుంచి తీసుకెళ్ళు అని వైజయంతి కూడా కేదార్ని అంటూ ఉంటుంది. ఇక కౌశికి కూడా వెళ్ళు కేదార్ వెళ్ళు, వాణ్ణి బయటికి తోసెయ్యి అని అరుస్తూ ఉంటుంది. ఇక అక్కడున్న భవానీ, అఖిలాండేశ్వరి వాళ్ళ కొడుకు అందరూ షాక్ అయి వాళ్ళనే చూస్తూ ఉండిపోతారు. ఇక కేదార్ కొడుతూ భరత్ని బయటికి తీసుకెళ్తుండగా అఖిలాండేశ్వరి ఆగండి అని అరిచేస్తుంది. ఇక ఇలా అంటూ ఉంటుంది అఖిలాండేశ్వరి, ఏంటి అతనెవరు? అసలు మాధురికి అతనికి ఉన్న సంబంధం ఏంటి? అతను ఇంత బహిరంగంగా వచ్చి మాధురిని పెళ్లి చేసుకుంటాను అని ఎందుకంటున్నాడు? అంటే మాధురికి ఇంతకు ముందే ప్రేమ వ్యవహారం నడిచిందా? అది మా దగ్గర దాచిపెట్టి ఈ పెళ్లి చేస్తున్నారా మీరు? కౌశికి నిన్నెంతలా నమ్మాను, నువ్వు కూడా ఇంత పని చేస్తావని నేను అనుకోలేదు అని అంటూ ఉంటుంది. ఇక కౌశికి తలదించుకుంటుంది. అది కాదు వదిన గారు అని వైజయంతి బ్రతిమిలాడుతున్నా మీరు ఒక్క మాట కూడా మాట్లాడకూడదు. ఏంటి ఇంత క్యారెక్టర్ లేని అమ్మాయిని మా ఇంటికి కోడలుగా పంపించాలి అనుకున్నారా మీరు అని భవాని అంటూ ఉంటుంది వైజయంతిని. ఇక జగదాత్రి అది కాదండి అని ఏదో చెప్పబోతూ ఉండగా ఇక అఖిలాండేశ్వరి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఆగు జగదాత్రి, నువ్వు నీపై ఉన్న అభిమానం మొత్తం పోయింది. ఇక మీరు ఇలాంటి వాళ్ళని నేనని అనుకోలేదు. ఈ పెళ్ళి ఇక్కడికిక్కడే ఆపేస్తున్నాను. ఇక పెళ్ళి జరగదు, ఈ ఎంగేజ్మెంట్ కూడా క్యాన్సిల్ అని అఖిలాండేశ్వరి గట్టిగా అరుస్తుంది. ఇక ఇదంతా యువరాజ్ కళ. యువరాజ్ కళ్ళు తెరిసేసరికి అయ్యో ఇదంతా జరగలేదా? అయినా ఇప్పుడు జరిగేది అదే కదా, భరత్ లోపలికి వెళ్ళాక జరిగేది అదే కదా, ఈ పెళ్ళి ఆగిపోతుంది, మీనన్ బాయ్కి నేనిచ్చిన మాట నెరవేరిపోతుంది అని మీనన్ కలలు కంటూ ఉంటాడు. ఇక భరత్ లోపలికి వెళ్తూ ఉంటాడు. భరత్ని జగదాత్రి ఏ విధంగా ఆపనుంది? మాధురి ఎంగేజ్మెంట్కి వచ్చిన గండాలని జగదాత్రి ఏ విధంగా అడ్డుకోనుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for.